అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ వైసీపీ అనే పనికి మాలిన పార్టీ, దిక్కుమాలిన పార్టీకి మనం చాలా సందర్భంలో మనం చెప్పాం, అరే తప్పుడు రాజకీయాలు చేయబోకరా, తప్పున్నా కొడకలారా, మంచి రాజకీయాలు చేయండి, నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేయండి, ముఖ్యంగా మహిళలతోటి, చిన్నపిల్లలతోటి, పెద్దవాళ్ళతోటి రాజకీయం చేయబాకండి అని మనం చాలాసార్లు చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. మనం ఎన్ని చెప్పినా కానీ వీళ్ళకి సిగ్గు, శరం, మానం, మర్యాద ఇలాంటివి ఏవీ లేవు. వీళ్ళు అలాంటి రాజకీయాలు చేస్తారు, తప్పుడు రాజకీయాలు చేస్తారు. అది సరిపోనట్టు కొంతమంది పేమెంట్ ఆర్టిస్టులను తీసుకొస్తారనమాట. తీసుకొచ్చి వాళ్ళ చేత అబద్ధాలు మాట్లాడిస్తారు. ఈరోజు ఒక పేమెంట్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చారు, పెద్ద ఆయన, చాలా పెద్ద ఆయన, 72 సంవత్సరాలంట ఈ పెద్ద ఆయనకి. ఇతన్ని తీసుకొచ్చి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పెద్ద ఆయన 72 సంవత్సరాలంట, ఆయన 50 సంవత్సరాలుగా గాంధీవాది అంట. గాంధీజీ నేర్పిన బాటలో ఆయన 50 సంవత్సరాలు నడుస్తున్నాడంట. ఆయన ఉన్న 72 సంవత్సరాల్లో ఆయన జీవితంలో పొట్టిరెడ్డి లాంటి పరిపాలన ఎక్కడ చూడలేదు, స్వర్ణయుగం అలాంటి గొప్పగా పరిపాలించాడు అనేసి పెద్ద పెద్ద ఎక్కువ మాటలు మాట్లాడుతున్నారు ఈ పెద్ద ఆయన. అంటే ఇతనేమన్నా ఒక రకంగా ఇతనేమంటాడంటే గాంధీ గారి కంటే పొట్టిరెడ్డి అనే వ్యక్తి చాలా గొప్పవాడు అనేసి ఇతని చేత మాట్లాడిస్తున్నారు ఈ వైసీపీకి సంబంధించిన పేమెంట్ కుక్కలు. ఈ పెద్ద ఆయన ఏం మాట్లాడుతున్నారు ఒకసారి విందాము, ఇన్ని వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. పెద్ద ఆయన చెప్పండి, గాంధీజీ గారు గాంధీవాది,
నేను గాంధీవాదిని, 50 ఏళ్లుగా గాంధీ మార్గంలో నడుస్తున్నాను.
50 ఏళ్ళు గంట 50 ఏళ్ళుగా గాంధీ వాదం అంటే గాంధీ గారు నేర్పిన బాటలు నడుస్తున్నారంట. మరి ఇన్ని సంవత్సరాలు ఎక్కడున్నాడో మనకు తెలియదు. గత ప్రభుత్వం చేసిన పరిపాలన ఏదైతే ఉందో ఆ పరిపాలన గురించి ఎందుకు మాట్లాడలేదో మనకు తెలియదు. మరి సడన్గా వచ్చాడు, సడన్గా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడు? రిటైర్డ్ అయ్యాడు, సరిగ్గా జీతం రాదు కాబట్టి ఏదో ఒకటి చెయ్యాలి, సో ఏదో ఒక పని చేసుకోవాలి కాబట్టి ఈ పనిలో చేరాడు అనమాట. ఏది వైసీపీకి సంబంధించిన పేమెంట్ ఆర్టిస్టులు ఉంటారు కదా, ఆ వాటిలో ఇతను జాయిన్ అయ్యాడు. ఈ పెద్ద ఆయన ఏం మాట్లాడుతున్నారో చూడండి.
పర్సనాలిటీ డెవలప్మెంట్ పెంచుకోవాలి, ఒక చేత్తో సర్వీస్ చేయాలి, ఒక చేత్తో స్ట్రగుల్ చేయాలి. ఇది గాంధీ గారి సందేశం. ఆ మార్గంలో నడుస్తున్నాను 50 ఏళ్లుగా. నేను ఇటీవల ఎల్ఐసిలో జాబ్ చేసి రిటైర్ అయ్యాను.
మంచిది మంచిది.
రిటైర్ అయిన తర్వాత జగన్ గారి పాలన చూసిన తర్వాత నా యొక్క 71 ఏళ్ల జీవితంలో ఒక స్వర్ణయుగం ఇది. భారతదేశంలో గుప్తుల కాలం స్వర్ణయుగం.
ఇదే మాట గాంధీజీ గారు ఉంటే, ఒకవేళ గాంధీజీ గారు చనిపోకుండా బతికి ఉండి ఉంటే, ఏదైతే పొట్టిరెడ్డి పరిపాలన, ఆ పరిపాలన చూసిన తర్వాత ఈ గాంధీజీ గారు బతుకుంటారు కదా, ఈ గాంధీజీ గారు నేరుగా వెళ్ళి గాంధీజీ పొట్టిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చెప్పు తీసుకొని పటా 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 పటామని కొట్టేవాడు, కుక్కను కొట్టినట్టు కొట్టేవాడు గాంధీ గారు. ఎవరిని? పొట్టిరెడ్డిని.
అరే పనికి మాలినోడా, దిక్కుమాలినోడా, ఇలాగా పరిపాలిస్తావురా నువ్వు? కులాలు కులాలకి, ప్రాంతాల ప్రాంతాలకి యుద్ధ గొడవలు పెడతావా? విధ్వంసాలు సృష్టిస్తావా? ఇదే నువ్వు చేసే రాజకీయం? ఇదే నేను కోరుకుంది? దీనికోసమా నేను కష్టపడింది? దీనికోసమా నేను త్యాగం చేసింది? అసలు నీకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత లేదు నీకు. ఎందుకంటే నువ్వు ఒక క్రిమినల్వి. అసలు నువ్వు ఎలా ముఖ్యమంత్రి అయ్యావు, నువ్వు ఎలా పరిపాలిస్తావురా అనేసి గాంధీ గారు బతుకుంటే ఆ పొట్టిరెడ్డి అనే వ్యక్తిని చొప్పు తీసుకొని పటా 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 పటామని మూతి మీద కొట్టేవాడు. ఎందుకంటే అన్ని అక్రమాలు చేశాడు. గాంధీ గారు కోరుకున్న ఏ ఒక్క పని కూడా ఏది కూడా అతను చేయడు, అతని చేత కాదు. గాంధీ గారు మార్గం వేరు, ఈయన పరిపాలించిన మార్గం వేరు. మీకు ఇంత వయసు వచ్చింది, మీరు ఎలా మాట్లాడుతున్నారు? స్వర్ణయుగం వచ్చింది, గాంధీ గారు కోరుకున్న కళ ఇది. గాంధీ గారు కోరుకున్నది ఇదా? గత 5 సంవత్సరాలు ఏం జరిగిందో మరి చూడలేదా? అరే అరే ఎంతో కాలం పేమెంట్ ముట్టినంత మాత్రాన మరి ఇంత పచ్చిగా ఎలా మాట్లాడతారు పెద్ద?
ఆంధ్రప్రదేశ్ కి స్వర్ణయుగం జగన్ పాలన. ఎన్ని పథకాలు, ఎన్ని పథకాలు గతంలో ఎప్పుడైనా చూసామా? వాటన్నిటిలోకి నాకు వాలంటీర్ల వ్యవస్థ చాలా బాగా నచ్చింది.
పథకాలు ఇస్తే అభివృద్ధి చెందేద్ది, పథకాలు ఇస్తే అది గాంధీజీ మార్గం. ఏది ఫ్రీ పథకాలు ఇస్తే అప్పుడు అది గాంధీవాదం, గాంధీ మార్గంలో నడుస్తున్నట్టు. గాంధీజీ కోరుకున్నది అది కాదు. గాంధీజీ గారు కోరుకున్నది డెవలప్మెంట్, అభివృద్ధి చెందాలి, ప్రపంచ దేశాలతో పోటీ పడాలి. ఇది గాంధీ గారు కోరుకున్నది. మన ఇండియన్ ప్రతి ఒక్క మనిషి, ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కడు ఇండియా పేరు ఎక్కడో ఉండాలి, గర్వపడాలి. మన ఇండియా పేరు దేశమంతటా పాకాలి, మన పేరు మారుమోగాలి అని కలలుగన్న వ్యక్తి గాంధీజీ గారు, గాంధీ గారు. అంతేగాని ఇదే 10 రూపాయలు ఇస్తున్నారు, 5 రూపాయలు ఇస్తున్నారు, 30 రూపాయలు ఇస్తున్నారు, 13 రూపాయలు ఇస్తున్నారు నెలకి, ఇది కాదు గాంధీ గారి మార్గం. అసలు ఏం మాట్లాడుతున్నారు నీకు? అసలుకి వయసు పెరిగింది కానీ మీరు గాంధీవాదా? గాంధీవాది మీరు. మీరు నిజంగా గాంధీవాది అయితే అలాంటి వ్యక్తికి మీరు సపోర్ట్ చేయరు. ముఖ్యంగా ఆ వ్యక్తే కాదు, అసలు రాజకీయ పార్టీలకే సపోర్ట్ చేయడు, రాజకీయ పార్టీలకే మద్దతు పలకడు గాంధీవాది అయితే. ఇప్పుడు గాంధీజీ కోరుకున్నట్టు రాజకీయాలు లేవు ఇప్పుడు.
ఆయన రోడ్డు దాటించి ఆయనకి దాహం దాపించి అప్పుడు కూరగాయలు కొనుక్కుని వస్తాడు. అంటే పరోపకారార్థం ఇదం శరీరం, పరోపకారం కోసమే ప్రతి మనిషి బతకాల. గాంధీ గారు, యేసుక్రీస్తు, బుద్ధుడు వీళ్ళందరూ కూడా ఇతరుల కోసం బతికారు. ఇతరుల కోసం ఎవరైతే బతికారో వాళ్ళు
బతకమను, ఈ పొట్టుని కూడా బతకమని చెప్పు. ఈ దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు చెప్పిన దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలాగానే మీ పొట్టుని కూడా బతకమని చెప్పొచ్చు కదా. లక్షల కోట్లు డబ్బులు ఉన్నాయి కదా, పేదలు పంచొచ్చు కదా. ఎందుకైతే ఉండించుకున్నారు? గాంధీజీ గారు అదేగా చెప్పేది.
గాంధీ గారు కూడా అదే పాటించారు. ఒకవేళ గాంధీ గారి దగ్గర లక్ష కోట్లుంటే, లక్షల కోట్లుంటే ఆయన దగ్గర ఉంచుకుంటాడా? అతను కూడా పనిచేస్తారు కదా పేదలకి. అలాగే మీరు ఎవరైతే పొట్టిరెడ్డి గాంధీ లాంటి వ్యక్తి, గాంధీ లాంటి గొప్ప మనిషి అని మీరు మాట్లాడుతున్నారో, నిజంగా అంత గొప్ప మనిషి అయితే 1,00,000 కోట్లు పంచేయమని చెప్పు. అలాంటి గాంధీ గారు అంటే గొప్ప గొప్ప వ్యక్తి అయితే తల్లిని చెల్లిని ఎందుకు బయటికి గెంటుతారు? తల్లి మీద ఎందుకు కేసులు పెడతారు? చెల్లెలు శీలల మీద ఎందుకో దుష్ప్రచారాలు చేస్తారు? చెల్లెల మీద ఎందుకు కేసులు పెడతారు? ఈ రోజున తల్లిని చెల్లిని మెడబట్టుకొని బయటికి గెంటిన వ్యక్తి పొట్టిరెడ్డి. అలాంటి వ్యక్తి నీకు గాంధీ గారు లాంటి వ్యక్తి, గాంధీ గారితో పోలుస్తావా? బుద్ధిని మాట్లాడుతున్నారా, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారా మీరు? ఏం ఇంత వయసు వచ్చింది కూడా కొంచెం కూడా ఇదేలా?
ఉంటారు. మనం అర్ధంతరంగా చచ్చిపోయినా సరే మన యొక్క కీర్తి చిరస్థాయిగా ఉంటుంది, ఇతరులకు మార్గదర్శకం అవుతుంది. కాబట్టి వాలంటీర్ల వ్యవస్థ
మేము కూడా చెప్పేది అదే. మనం పొట్టిరెడ్డి దగ్గర ఉన్నాయి కదా, లక్షల కోట్లు ఉన్నాయి కదా, ఆస్తులు ఉన్నాయి కదా, పంచమని చెప్పండి. ప్రతి పేదవాడికి పంచమని చెప్పండి. ఒకవేళ పోయినా కానీ పేరు అలాగే నిలబడద్ది. అతనికి విగ్రహాలు పెడతారు, ఆరాధనలు చేస్తారు, పూజలు చేస్తారు, పంచమని చెప్పండి. మీరు నిజంగా గాంధీవాది అయితే, మీరు గాంధీ మార్గంలో నడుస్తుంటే మీరు చెప్పాల్సింది అది. అరే పొట్టిరెడ్డి, నీకాడ లక్షల లక్షల కోట్లు ఉన్నాయి, ఇంత ఆస్తి పెట్టుకుని ఏం చేసుకుంటావురా, పేదలకు పంచరా అని నువ్వు చెప్పుండాలి. మనం అది చెప్పం. మనం ఇక్కడికి వచ్చి పనికి మాలిన మాటలు మాట్లాడతాం.
గొప్పది. అందుకనే భారతదేశం అంతా కూడా జగన్ పరిపాలన వైపు చూశారు. వాలంటీర్ల వ్యవస్థ మా రాష్ట్రంలో కూడా పెడతామన్నారు. అది వాలంటీర్ల యొక్క విజయం.
అబ్బో
కాబట్టి ఇమీడియట్ గా వాలంటీర్లని కొనసాగించాలి. నువ్వు ఖజానా ఖాళీ అంటున్నావు కదా, అబద్ధాలు ఆడుతున్నావు కదా, సరే ఒప్పుకుంటాం. నువ్వు నిరుద్యోగ భృతి ఉద్యోగాలు వచ్చే వరకు కూడా 3000 ఇస్తానన్నావు కదా, ముందు 3000తో మొదలుపెట్టు. సారీ చెప్పు, నేను ఇవ్వలేను 10,000 5,000 కూడా ఇవ్వలేను, 3,000.
ఏమో అసలు ఉద్యోగాలు
Welcome to World. The Bluetooth device is ready to pair.
కాదు, అసలు వాళ్ళని దరిదాపులు కూడా చేరం. ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళ దరిదాపులు కూడా చేరనీయము, వాళ్ళు రానివ్వం, వాళ్ళు అవసరం లేదు, వాలంటీర్లు అవసరం లేదు.
Connected.
ప్రభుత్వానికి అదొక భారం, అదొక బొక్క, జీతాలు బొక్క. వాలంటీర్ల ద్వారా ఏ మాత్రం కూడా ఉపయోగం లేదు, దేనికి ఉపయోగం లేదు. ఈ 9 నెలల పాటు వాలంటీర్ అనే వ్యక్తే లేడు. కరెక్ట్గా 1వ తేదీ పింఛన్లు పనిచేస్తున్నారు. ప్రజలకు కావాల్సిన అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జరిగిపోతున్నాయి, వాలంటీర్లు లేకుండా జరిగిపోతున్నాయి. అలాంటప్పుడు వాలంటీర్లు ఎందుకు? అదొక భారం ప్రభుత్వానికి. వాలంటీర్లు అనే వ్యక్తులు అవసరం లేదు, వాలంటీర్లు తీసేస్తారు, తీసేయండి. నన్ను అడిగితే వాలంటీర్లు అవసరం లేదంట. నన్ను అడిగితే వాలంటీర్లు అసలు అవసరం లేదంట. నన్ను అడిగితే తీసేయండి, ఎందుకు అనవసరం, డబ్బు బొక్క, ప్రభుత్వానికి అదొక లాసు. కాబట్టి ఇలాంటి ఆర్టిస్టుల ద్వారా పేమెంట్ ఆర్టిస్టులు తీసుకొచ్చి నేను గాంధీవాదిని, గాంధీ మార్గంలో నడుస్తున్నాను, ఇలాంటి బొకడా మాటలు మాట్లాడొద్దని చెప్పు, మాట్లాడించబాకండ్రా. ఎందుకురా మీకు ఎన్నిసార్లు చెప్పిన సిగ్గు అనేది రాదా? కొంచెం బుద్ధి అనేది ఉండదా మీకు? చూడు ఇప్పుడు అడ్డంగా దొరికేశాడు. నిజంగా గాంధీవాది అయితే గాంధీ మార్గం నడిస్తే ఇలాంటి మాటలు మాట్లాడతాడా? నిజంగా ఇలాంటి మాటలు మాట్లాడతాడా? పనికి మాలిన మాటలు. జై హింద్.